Telangana భక్తుల ఎలుపు పాత నైజాం ప్రాంతం, కర్ణాటకకు మహారాష్ట్రకు సంబంధించిన లక్షలాది మంది ప్రజల ఎలువెలుపు Vemulawada రాజన్న. మనం గరీబోళ్ళ దేవుడు అంటా ఉన్నాం. ఆ గరీబోళ్ళ దేవుడు కుబేర ధనిక దేవునిగా ఇస్తుంది ప్రభుత్వం. మరి ఈ దేవాలయం మూసివేత మీద సంవత్సరంకి వెళ్ళి నెలకు ఎపిసోడ్ నడుస్తూ ఉంది. దేవాలయం మూసేస్తాం, సంవత్సరం మూసేస్తాం, 2 సంవత్సరాలు మూసేస్తాం, 4 సంవత్సరాలు మూసేస్తాం, పని అయ్యేడు ఎట్లా అనేది. సరే, గతంలో కూడా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతోని వీళ్ళతోని మాట్లాడితే కూడా ఇప్పుడు ఒకవేళ బంద్ చేసినా నెల 15 రోజుల సమ్మక్క జరగడం ఓపెన్ చేస్తా అని చెప్తా ఉన్నారు. మేము కూడా అడుగుతున్నాం, దాని గురించే డిమాండ్ కావాలి మేము చెప్తా ఉన్నాం. సమ్మక్కకు వచ్చే భక్తులు ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కలవాలి. మరి సమ్మక్క జాతరకు పోయే ప్రతి భక్తుడు కూడా రాజన్నను దర్శించుకుని సమ్మక్క కోరు. మరి హిందువుల మనోభావాలను లెక్కలోకి తీసుకోవాలి, ఆ రకంగానే జరగాలి. మరి నిన్న కూడా రాత్రి హుటాహుటిన మొత్తం అధికారులు వచ్చి, పోలీసు బలగాలు వచ్చి ఇక్కడ కూర్చుండి అవన్నీ ఫెన్సింగ్ చేస్తే నేను అడుగుతా ఉన్నాను, హిందువుల ఉగ్రవాదులా తీవ్రవాదులా? దాడి చేస్తారా? దేవాలయం గిట్ట గేటు కూలగొట్టుకుని లోపలికి వెళ్ళిపోతారా? మరి ఏం విధానం అర్థమైతలేదు. ఆ భయంకరమైన వాతావరణాన్ని ఎందుకు క్లియర్ అయ్యారే? ఆ రోజు అంతే దేవాలయం ఇక్కడ విచ్చలవిడిగా దుకాణాలు కూలగొడుతుంటే ఓ 200 మంది పోలీసు వాళ్ళు పెట్టి ఇదే విధానం ఎక్కడ ప్రొటెస్ట్ చేసే పరిస్థితి లేదు కదా, ఎక్కడ ఆపుతలేదు కదా. హిందువులు చాలా మాయకులు, ఏడ బండి ఉంటాడో మొక్కిపోతా ఉన్నాం. మరి ఒకరోజు కార్తీక మాసంలో పైకి రానియకుండా కింద దీపాలు పెట్టుకొని పోయినారు. ఆ దీపాలను కూడా సిగ్గు లేకుండా ఇమీడియట్గా వెంటనే నీళ్ళతో ఆర్పేస్తారు.
మేము 15 రోజుల క్రితం ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేసినప్పుడు మాట ఇవ్వడం జరిగింది. ఒక 2-3 రోజుల ముందైనా కూడా ఏమైనా దర్శనాలు బంద్ చేసి ఉంటే తెలియజేసిన, అసలు దర్శనాలు బంద్ అనే ముచ్చటనే లేదు అని చెప్పి ఆమె కటాకంచిగా చెప్పడం జరిగింది. సమ్మక్క అయిపోయేదాకా కూడా సమ్మక్క భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శనాలు కొనసాగిస్తామని తెలియజేసిన వారే ఈరోజు అర్ధరాత్రి ఓ 50 మంది పోలీసులు, 25 మంది పోలీసులు పెట్టి ఇక్కడ రేకులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నాం మేము. మీరు ఈ రోజు నుంచి బంద్ చేస్తున్నామంటే మేము సహకరిస్తున్నాం కదా, అభివృద్ధికి ఎక్కడ మేము వ్యతిరేకించడం లేదు. అభివృద్ధి జరుగుతున్న క్రమంలో మా కేంద్ర మంత్రి Bandi Sanjay గారు కూడా మీకు సూచనాప్రాయంగా తెలియజేయడం కూడా జరిగింది. అభివృద్ధి జరిగే క్రమంలో, పిల్లర్లు వేసే క్రమంలో మీరు బంద్ చేస్తే గిన ఇక్కడ వెహికల్ ద్వారా కావచ్చు, లేదంటే ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కావచ్చు దర్శనాలు కొనసాగిస్తామని తెలియజేశారు. మరి మీరు ఇంత హుటాహుటిన బంద్ చేయాల్సిన అవసరం ఏముంది?